లక్ష్మి గారు, దసరాలో ఇంకా ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన పూజలు అంటూ ఉంటే బాల పూజ, సువాసిని పూజ. అసలు వాటి గురించి మాకు వివరిస్తారా?
బాల పూజ, సువాసిని పూజ అంటే సువాసిన్యర్చన ప్రీతాయై నమః కదా, అమ్మవారి నామం ఉంది కదా. అమ్మవారు వేటిని ఇష్టపడుతుంది అంటే ఒక మామూలుగా అమ్మవారు తనకు చేసేటటువంటి పూజలు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా చిన్న పిల్లని బాల రూపంలో ఎవరైతే రజస్సులా కాకుండా ఉన్నారంటే మెచ్యూర్ కాకుండా ఉంటారో ఆ పిల్లల్ని కూర్చోబెట్టి బాల పూజ చేయాలి. వాడు చిన్నప్పటి నుంచి మాకు కూడా చేస్తారు, మా ఇంట్లో చేస్తారు, మా గుళ్ళో కూడా చేస్తారు. నేను చిన్నప్పుడు బాల పూజకు ఉన్నా, తర్వాత సువాసిని పూజకు కూడా అట్లా బాల పూజ చేస్తారనమాట. అంటే ఆ అమ్మవారు బాల రూపంలో ఉంది. మొట్టమొదట బాలా త్రిపుర సుందరి కదా, అలా పెరుగుతూ వచ్చింది కదా ఆ తల్లి, యుద్ధం చేయడానికి సన్నద్ధురాలైంది కదా. అందుకు బాలగా ఉన్నప్పుడు బాల పూజ చేయటం, ఎవరైతే మెచ్యూర్ కాకుండా ఉంటారో వాళ్ళకి చేయటం. అమ్మవారికి ఏ విధంగా పూజ చేస్తామో చూసారా, షోడశ ఉపచారాలతో ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా ఆసనం వేసి కూర్చోబెట్టి ఆ పిల్లకి అలా చేస్తారు. అన్నీ మొత్తం పూజ అంతా కూడా యథావిధిగా చేస్తారు. చేసి కుదిరితే పట్టులంగా కుట్టిస్తారు, లేని పక్షంలో గౌను ఏదో ఏ శక్తి ఉంటే అది అట్లా దాన్ని చేసేదాన్ని బాల పూజ అంటారు. అదేవిధంగా తర్వాత సువాసిని పూజ. ఈ సువాసిని పూజ అంటే ఎవరైతే వివాహమైనటువంటి స్త్రీలు ఉన్నారో, వివాహం అయిన తర్వాత వివాహమైనటువంటి వారిని కూర్చోబెట్టి ఈ బాల పూజ ఏ విధంగా చేస్తారు.
వివాహం అయిన తర్వాత
అమ్మవారికి మనం కూర్చోబెట్టి స్థిర స్థిరాసనం గురు అని చెప్తాం కదా మనం. అదేవిధంగా నవరత్న ఖచ్చిత హేమ సింహాసనం అని చెప్తాం కదా, అట్లాగే మనకు చేతనైన రీతిలో ఆసీనురాల్ని చేసి ఆ సువాసినిని అన్ని రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, పరిమళ ద్రవ్యాలు, మంగళకరమైనటువంటి ద్రవ్యాలు అన్నీ ఇచ్చి ఆమెకి పూజ చేసి అప్పుడు ఆవిడకి భోజనం పెట్టి బాలకైనా కానీ సువాసినికైనా కానీ వాడి దగ్గర ఆశీర్వచనం. అంటే ప్రత్యక్షంగా బాల రూపంలో మా ఇంటికి అమ్మవారు వచ్చింది, ప్రత్యక్షంగా సువాసిని రూపంలో మా ఇంటికి అమ్మవారు వచ్చింది అని చెప్పి అందుకని ప్రత్యక్షంగానే చేస్తారు. ఇప్పుడు ఈ పది రోజుల పాటు కూడాను అంటే దీక్షలో ఉండి ఒకళ్ళే చేసేటటువంటిది ఉంటుంది కొందరి పద్ధతి. కొన్ని చోట్ల ఏంటంటే మాకైతే మొత్తం పది రోజులు ఒకళ్ళే ఉండాలి దీక్ష అనమాట. ఆ చేసేవాళ్ళు ఏ విధంగా అయితే దీక్ష తీసుకుంటారో కూర్చునేవాళ్ళు, చిన్నప్పుడు నన్ను బాగా కూర్చోబెట్టారు కదా, అప్పుడు నాకు కూడా దీక్షే. అదేవిధంగా తర్వాత నాకు వివాహం అయిన తర్వాత నేను కూర్చున్నా సువాసినికి, అప్పుడు కూడా నాకు దీక్షే.
పది రోజులు కూడా చేయాలి,
పది రోజులు పది రోజులు కూడా అట్లాగే దీక్ష. పిల్లలకైతే ఏంటంటే బాల పూజ చేసేటటువంటి వాళ్ళకైతే కనుక ఉదయం పూట మొదటి రోజు చివరి రోజే భోజనం చేయకూడదు, మధ్యలో రోజుల్లో మటుకు మధ్యాహ్నం భోజనం పెడతారు. సువాసిని కూర్చునేటటువంటి వాళ్ళు మటుకు వారు ఎవరైతే చేస్తున్నారో యజమానులు వాళ్ళు ఎలాగూ ఉపవాసం ఉంటారో వీళ్ళు కూడా అలాగే ఉపవాసం ఉండాలి పది రోజుల పాటు కూడా.
హుహు.
రాత్రికే భోజనం ఉంటుంది.
హ్మ్.
మధ్యాహ్నం మరీ ఉండలేనప్పుడు ఏం చేస్తారు, ఏ పండో పలహారమో ఏదైనా తీసుకుంటారు అనమాట.
హ్మ్.
అదే శరీర మాధ్యం కడుధర్మ సాధన, వారి శరీరాన్ని అనుకూలించిన దాన్ని బట్టి.
అదే.
అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి పంచమి రోజును చూసారా, దాన్ని లలితా పంచమి అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ లలితా పంచమి రోజున ఉపాంగ గౌరీ వ్రతం అని చెప్పి చేస్తారు.
హ్మ్.
తొమ్మిది మంది సువాసిని, మా తాతగారు పుస్తకం రాశారు దీని మీద.
హుహు.
ఆ ప్రకారంగా వారు ఏదైతే కల్పన చెప్పారో ఆ ప్రకారంగానే మాకు ఇప్పటికీ కూడాను మా అత్తగారు వాళ్ళ పుట్టింట్లో జరుగుతూ ఉంటుంది అట్లా.
హ్మ్. హ్మ్.
తొమ్మిది తొమ్మిది మంది సువాసిని కూర్చోబెడతారు.
హుహు.
కూర్చోబెట్టి తొమ్మిది మంది చేత కూడా ఇప్పుడు వీళ్ళు పూజ చేసుకుంటూ వీళ్ళతో పాటు తొమ్మిది మంది చేత చేయిస్తారు.
హ్మ్. హుహు.
అది చక్రార్చన చేసి నవావరణార్చన చేసి తొమ్మిది మంది చేతల చేత కూడా కుంకుమ పూజ చేయించటం.
హ్మ్. హుహు.
కుంకుమ పూజ చేయించిన తర్వాత ఈ తొమ్మిది మందిని కూర్చోబెట్టి వాళ్ళకి ఈ సువాసనలకు తొమ్మిది మందికి పూజ చేస్తారు మళ్ళీ వాళ్ళు.
హుహు.
అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైందండి.
వాళ్ళకు పూజ చేస్తారు, వాళ్ళతో పాటు తొమ్మిది మంది చేత కూడా చేయిస్తారు. మేము కూడా కూర్చుంటాం ప్రతి సంవత్సరం అక్కడే ఉన్నట్టు నవదుర్గలుగా అనమాట భావన చేసి అట్లా తొమ్మిది అట్లాగే చెప్పారు తాతగారు ఏదైతే కల్పన రాశారో పుస్తకం ఆ విధంగానే జరుగుతుంది.
ఇక నవదుర్గలు అక్కడే ఉన్నట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
తొమ్మిది మందిని కూర్చుంటాం మేము, కూర్చొని పూజ చేసుకుంటాం వాళ్ళతో పాటే.
హ్మ్.
ఆ తొమ్మిది మందికి మళ్ళీ మాకు పూజ చేస్తారు, ఒక బాలకి ఈ తొమ్మిది మందికి అనమాట పూజ చేస్తారు.
హుహు. హ్మ్.
ఆ విధంగా కూడా ఇప్పుడు మనకి తొమ్మిది మందికి చేసే శక్తి లేదనుకుందాం, కుదిరితే ఐదుగురికో ముగ్గురికో లేదో ఒక్కళ్ళకైనా సరే, అమ్మ ఈ నవదుర్గల్ని కూడాను ఇందులోనే నీలోనే చూసుకుంటున్నాను తల్లి, లలితవి నువ్వు, నీకు తెలియంది ఏముంది తల్లి అని చెప్పి ఆ అమ్మవారిని లాలిత్యం కలిగింది.
హ్మ్. హ్మ్.
మీలాగే మీరు లలిత కదా మరి, ఆ విధంగానే మనం ఏది అడిగితే అది ప్రసన్నురాలే ఇస్తూ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారిని తలుచుకుని ఒక్కళ్ళకైనా సరే ఈ సువాసిని పూజ, అదేవిధంగా చిన్నపిల్లలకి బాల పూజ అనేటటువంటి చైతన్యంలో ఆంతర అంటే ప్రత్యక్షంగానే చిన్నపిల్లగా వచ్చింది, అట్లా సువాసినిగా మన ఇంటికి వచ్చింది అని ప్రత్యక్షంగా చేసేటటువంటి పూజల్లో నాకు తెలిసి ఒక్కటే ఉంటుంది ఈ నవరాత్రులు మనిషికి పూజ చేయటం అనేటటువంటి, అంటే ఎదుటి మనిషిలో ఉన్నటువంటి భగవంతుడిని చూడు అని చెప్పారు మన ఋషులు.
హ్మ్. హ్మ్. అంటే ఒక మనిషి పూజ చేయడం. హ్మ్. హ్మ్.
దాన్ని మనం పట్టుకోవాలి ఇక్కడ.
హ్మ్.